హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఒక రెండు ఇంపార్టెంట్ పాయింట్లు అయితే చూద్దాము. పాల్కూరి సోమనాథుడు ఉన్నాడు కదా, రాసినటువంటి బసవ పురాణాన్ని ప్రథమాంధ్ర దేశీయ పురాణంగాను తొలి శైవ పురాణంగాను పేర్కొంటారు. ఎవరు? పాల్కూరి సోమనాథుడు రచించినటువంటి బసవ పురాణాన్ని. తర్వాత మారన రాసినటువంటి మార్కండేయ పురాణాన్ని ప్రథమ ఆంధ్ర వాంగ్మయ పురాణంగా స్థిరపడింది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మారన రాసిన మార్కండేయ పురాణాన్ని ప్రథమాంధ్ర వాంగ్మయ పురాణంగా స్థిరపడింది. ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. పాల్కూరు సోమనాథుడు రచించినటువంటి బసవ పురాణాన్ని ప్రథమాంధ్ర దేశీయ పురాణంగాను, అలాగే దీన్ని ఒక తొలి శైవ పురాణంగాను పేర్కొంటారని, అలాగే మారన రాసినటువంటి మార్కండేయ పురాణాన్ని ప్రథమాంధ్ర వాంగ్మయ పురాణంగా స్థిరపడిందని, ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. కనీసం ఒక మార్క్ అన్న వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పురాణాలు, ఇతిహాసాలు వీటి మీద ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చింది. సో వచ్చినాక ఇబ్బంది పడ్డం కన్నా ముందుగా చదువుకోవడం మంచిది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే నా వీడియోని పూర్తి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాగే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే, ఏదైనా తప్పు ఉంటే కనుక కింద కామెంట్లో పెట్టండి, నేను సరి చేసుకుంటాను. ఓకే ఓకే ఓకే, ఆపేనా? Okay, thank you.